ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉంది?
మిథున రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో బుధుడు, తృతీయంలో కేతువు. వ్యాపారం బాగుంది, లాభాలున్నాయి. తెలివిగా వ్యవహరించి ఆర్థిక లాభాలను సమకూర్చుకునే వీలు కలుగుతుంది. మీ నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. సృజనాత్మకంగా ఆలోచించే సమయం మీకు దొరుకుతుంది. పరిస్థితులను అర్థం చేసుకుంటూ వచ్చిన అవకాశాలను జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోండి. తోటి వారి నుండి తగినంత సహాయ సహకారాలు అందుతాయి. ధర్మబద్ధంగా వ్యవహరించాలి. కార్యసిద్ధిని సాధించండి. ఉద్యోగంలో సానుకూల వాతావరణం గోచరిస్తోంది. ఏ విషయాన్ని లోతుగా ఆలోచించి మనసుకు తీసుకొని మానసిక చంచలత్వానికి గురయ్యి అధైర్యపడవద్దు. సమస్య పెద్దది కాకుండా చూసుకోవాలి. స్పష్టమైన భావజాలంతో మాట్లాడాలి. ఒక ఆపద నుండి బయటపడతారు. అపార్థాలకు అవకాశం కల్పించకండి. మీ ప్రమేయం లేకపోయినా శాంతంగా ఉన్నా కావాలని వచ్చి మిమ్మల్ని ఇబ్బంది కలిగించి కలహాలు కలిగించేవారు ఉంటారు. మౌనం శక్తినిస్తుంది. అవగాహన సామర్థ్యంతో వ్యవహరిస్తే ప్రతి విషయంలోనూ లాభం ఉంటుంది. సమిష్టి కృషితో ముందుకు సాగితే ఏ ఇబ్బంది ఉండదు. కుటుంబ సభ్యుల ప్రమేయంతో ఇబ్బందులు తొలగుతాయి, శాంతి పెరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మిథున రాశి వారు విజయాలు సాధించాలి అధికంగా అంటే నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది?
అడుగడుగునా ఎదురయ్యే ఆటంకాల నుంచి బయటపడాలంటే నవగ్రహాల్ని దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కరించండి.